నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఇది మనకి రేపు ఆరవ తేదీ ఆదివారం రోజు తొలి ఏకాదశి పండుగ వచ్చింది. అంటే ఇక్కడ నుండే మనకి పండుగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఈ తొలి ఏకాదశి రోజు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళేటటువంటి సమయం. ఇక్కడ నుంచి దీనినే శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి నుండి నాలుగు నెలలు చాలా నియమాలు పాటిస్తూ చాతుర్మాస్య వ్రతం అని కూడా నిర్వహిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణులను లక్ష్మీదేవి సహితంగా విష్ణుమూర్తిని పూజించినట్లయితే మనకు సకల సంపదలు కలుగుతాయి. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా దూరం అవుతాయి. సంపూర్ణమైనటువంటి భగవానుని కరుణా కటాక్షం మనకు కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో నుంచి తొలి ఏకా తొలి ఏకాదశి మనకి మొట్టమొదటి పండుగ. తర్వాత మనకి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనంలోనే మనకి ఇంకా వినాయక చవితి, దసరా, అలాగే దీపావళి, కార్తీక మాసం, ధనుర్మాసం ఇలా పండుగలన్నీ కూడా వస్తాయి. ఈ పండుగే మనకి పునాదిగా ఆదిగా వస్తుంది. ఈ రోజు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని పూజించి పేలపిండిని తింటారు. అంటే ఈ పేలపిండిని ఎందుకు మనం ఈ రోజు తినాలి అంటే, సహజంగా బాగా ఎండ ఉండి వాతావరణం వేడి వేడిగా ఉంటుంది కదా, ఒక్కసారే వర్షాలు పడగానే చల్లగా అవుతుంది. ఇది మన శరీరానికి కొంత అనారోగ్యాలను కలిగిస్తుంది. కనుక దేవుడికి ఈ పేలపిండి నైవేద్యంగా పెట్టి దానిని మనం ప్రసాదంగా తీసుకున్నట్లయితే స్వామి యొక్క అనుగ్రహంతో మనకు సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున మనం ఇంట్లో ఏ విధంగా పూజించుకోవాలి, దేవాలయానికి వెళ్ళి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏమి మంత్రం చదువుకోవాలి, ఈ వివరాలను మనం ఇప్పుడు చూద్దాం. అంటే సహజంగా ఏకాదశి ముఖ్యంగా ఉపవాసం చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అంటే దశమి రోజు సాయంత్రం ఆ అల్పాహారం తీసుకుని ఏకాదశి అంతా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఎవరైనా ఒక బ్రాహ్మణునికి లేదంటే ఎవరికైనా భోజనం పెట్టి తర్వాత భోజనం చేయాలి, మనం భోజనం చేయాలి. ఇది ఒక విధానం. ఒకవేళ ఉండలేకపోతే ఏకాదశి రోజు మనం శ్రీ మహావిష్ణువుని పూజించి ద్వాదశి రోజు మనకు చేతైనటువంటి దాన ధర్మాలు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కూడా మనకు చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి మనం పుట్టినటువంటి ఘడియలను బట్టి వంశపారంపర్యంగా కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. మనం చేసే తప్పొప్పులను బట్టి కొన్ని వస్తూ ఉంటాయి. అవి ఆర్థిక సంబంధమైన సమస్యలు కావచ్చు, సంతాన సంబంధమైన సమస్యలు కావచ్చు, ఆరోగ్య సంబంధమైన సమస్యలు కావచ్చు, ఇలా వేటికైనా ఇటువంటి పర్వదినాలలో స్వామిని పూజించుకున్నట్లయితే మనకి ఆ రోజుకి చాలా ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉంటుంది, మంచి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజు మనం దాన్ని ఏకాదశి రోజు స్వామిని ఎలా పూజ చేసుకోవాలనేది తెలుసుకుందాం. ముఖ్యంగా దేవాలయంకి అయితే విష్ణాలయం అంటే వెంకటేశ్వర స్వామి గుడి, లేకపోతే వేణుగోపాల స్వామి గుడి, రామాలయం, ఇలా ఏదైనా శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఆలయానికి వెళ్ళి ఆవునేతితో దీపం వెలిగించి స్వామికి తులసిమాల సమర్పించాలి. తులసిమాల సమర్పించి అరటి పండ్లు సమర్పించి గుడి చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా చేసి మనం అర్చన చేయించుకుని దేవుని దర్శనం చేసుకోవాలి. వచ్చిన వారు ఈరోజు దేవాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణ, లేకపోతే రామరక్ష స్తోత్ర పారాయణ, ఇవి ఏవి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే పూజా మందిరంలో మనం ఉదయం లేచి స్నానం చేసి శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ముందుగా దేవుడి ముందు దీపం వెలిగించి ఓం ఐం దీపలక్ష్మీ నమః అని దీపంకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఒక పుష్పం పెట్టి పూజించి తర్వాత లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని, అంటే మనకి మన పూజా మందిరంలో గణపతి ఫోటో కానీ లేకపోతే విగ్రహం కానీ ఉంటుంది కదా, గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టి ఓం గం గణపతి ఏ నమః అని పూజించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ఇలా చేసుకున్న తర్వాత లక్ష్మీనారాయణులు కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఇలా శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఏ ఫోటోకైనా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు పెట్టి పసుపు పచ్చని పుష్పాలు లేదంటే బాగా సువాసన వచ్చేటటువంటి పుష్పాలను పెట్టడం మంచిది. వచ్చిన వారు శ్రీ మహావిష్ణువు యొక్క లక్ష్మీనారాయణుల అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజించుకుంటే మంచిది. రాకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ పుష్పాలతో కానీ అక్షంతలతో కానీ పూజించి ఆ రోజు ముఖ్యంగా మనము ఇంట్లో కూడా పూజా మందిరంలో పేలపిండి తయారు చేసుకుని పేలపిండి పొంగలి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన ఇంట్లో అందరి గోత్రనామాలు చెప్పుకొని సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆయురారోగ్యాలను ఇవ్వమని భగవంతుణ్ణి వేడుకోవాలి. ఈ విధంగా తొలి ఏకాదశిని పూజించుకోవాలి. అంతేకాకుండా ఈ రోజు ఒకటి బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఉంది. ఏంటి అంటే ఈ రోజున ఎటువంటి తినేటటువంటి ఆహార పదార్థాలు దానం చేయకూడదు. అంటే ఏకాదశి రోజు కేవలం భగవంతుని ఆరాధన చేయాలి, ద్వాదశి రోజు దానం చేయాలి. మనం ఉపవాసం ఉన్నా ఉండలేకపోయినా కూడా ఏకాదశి రోజు మన శక్తి కొద్దీ శ్రీ మహావిష్ణువుని పూజించుకుని తర్వాత ద్వాదశి రోజు ఎవరికైనా సరే ఒక బ్రాహ్మణునికి కానీ ఒక ముత్తైదువుకి కానీ లేకపోతే దేవాలయానికి వెళ్ళి కానీ తాంబూలం ఇచ్చి నమస్కరించుకున్నట్లయితే లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా ఏకాదశి రోజు తులసి కోట వద్ద కూడా చక్కగా తులసి కోటను శుభ్రం చేసి ముగ్గులు వేసి శంఖము పద్మము చక్రము ఈ ముగ్గులు వేసి తులసమ్మకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించి పూజించుకున్నట్లయితే మనము క్షీరాన్నం చేస్తాం కదా, ఆ క్షీరాన్నం నైవేద్యం పెట్టవచ్చు. లేకపోతే బెల్లమైనా పెట్టవచ్చు. పెట్టి తులసమ్మను పూజించుకుంటే కూడా మనకు లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షం కలుగుతుంది. అంటే ఒక్కొక్కరికి ఇంటి సూతకాలు ఉన్నప్పుడు పూజించుకోవడానికి వీలు కాదు కదా. వీలు కాకపోయినా ఏకాదశి రోజు తప్పకుండా ఓం నమో నారాయణాయ లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే స్వామి యొక్క కరుణా కటాక్షం లభిస్తుంది. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలు ఆ లక్ష్మీనారాయణులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు.